మలబార్ గోల్డ్ డైమండ్స్ కర్నూల్ షోరూమ్ పునఃప్రారంభం కర్నూల్ నగరంలో గాంధీనగర్లో ఉన్న మలబార్ గోల్డ్ డైమండ్ షోరూమ్ ను పాండ్యం ఎమ్మెల్యే గౌరు పునః పునఃప్రారంభించారు ఈ షోరూం విలాసవంతమైన వాతావరణంతో అద్భుతమైన ఆభరణాల సేకరణలు అందుబాటు ధరల్లో లభిస్తున్నాయని బంగారు ఆభరణాలు వజ్రాభరణాలు కొనుగోలుపై వెండి నాణాలను ఉచితంగా అందిస్తున్నారని ఎమ్మెల్యే గౌరచరిత చెప్పారు मैनेला earth... निज्ञा hmm. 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 mm -hmm. ఇక్కడ తీసిన మేనేజ్మెంట్ కి అలాగే